ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మనం ప్రతిరోజు ఆహారం భోంచేసేటప్పుడు ఈ చిన్నపాటి విధి విధానాన్ని పాటిస్తే మనం తీసుకునే ఆహారం మన ఒంటికి పడుతుంది, అలాగే మనకు కూడా ప్రశాంతంగా ఉంటుంది. మనం భోంచేసేటప్పుడు ఏ విధంగా భోంచేస్తే మనకు బాగుంటుంది అంటే, మనం భోంచేసేటప్పుడు మధ్యాహ్నం కానీ పొద్దున్నే కానీ రాత్రి కానీ ఎప్పుడైనా కానీ ఖచ్చితముగా కాళ్ళు, చేతులు, ముఖం నీటితో శుభ్రంగా కడుక్కొని తుడుచుకొని భోంచేయాలి. మీరు కాళ్ళు చేతులు కడుక్కొని తుడుచుకోకుండా భోంచేయకూడదు. అలాగే మీరు భోంచేసేటప్పుడు కింద కానీ లేదు డైనింగ్ టేబుల్ మీద కానీ కూర్చొని భోంచేయచ్చు. మంచం పైన కూర్చొని దయచేసి భోంచేయరాదు. అలాగే చాలామందికి భోంచేసేటప్పుడు ఇలా ఆసనం వేసుకొని వాళ్ళ ఒళ్ళో ప్లేట్ పెట్టుకొని భోంచేస్తూ ఉంటారు. అది చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. కానీ ఒళ్ళో పెట్టుకొని భోంచేస్తే అంటే మనం ఎంత సంపాదించినా అది ఖర్చు అయిపోతుంది అని దాని అర్థం. అంటే ఈ పరిహార శాస్త్రంలో ఉండింది ఏంటంటే, నేను అన్నీ చూసిన తర్వాత ఎవరైతే ఒళ్ళో పెట్టుకొని భోంచేయడంలో తప్పు లేదు, కానీ అలా ఒళ్ళో పెట్టుకొని భోంచేస్తే మన ఇంట్లో ధనం, మనం సంపాదించే సంపాదన త్వరగా ఖర్చు అయిపోతుంది. కనుక ఒళ్ళో పెట్టుకొని భోంచేయడం కూడా అంత శ్రేయస్కరం కాదు. అలాగే మనం కూర్చున్న దానికన్నా మనం భోంచేసేది అంటే భోజనంలో ఉన్న ప్లేటు మనకన్నా కొద్దిగా ఎత్తులో పెట్టుకొని కొంచెం భోంచేస్తే బాగుంటుంది. అలాగే చాలామంది భోంచేస్తూ ఉన్నప్పుడు ఆ అన్నం మెతుకులు కింద అటు ఇటు పడుతూ ఉంటాయి. అలా కింద పడ్డ అన్నం మెతుకులు మళ్ళీ తీసుకుని మనం భోజనంలో ప్లేట్లో పెట్టుకొని మనం భోంచేయాలి. అంటే వాటిని కొంచెం పక్కన పెట్టుకొని భోంచేయాలి తప్ప మన కంచం చుట్టూ అన్నం మెతుకులు పడడం అంత మంచిది కాదు. అలాగే భోంచేసేటప్పుడు ఏదైనా కొంచెం ప్రశాంతంగా భోంచేయాలి. ఎక్కువగా మాట్లాడుకుంటా ఉంటే చాలా మంచిది. ఒకవేళ ఏదైనా మాట్లాడాల్సి వస్తే కోప్పడకుండా నెమ్మదిగా ప్రశాంతంగా మాట్లాడాలి. ముఖ్యంగా మగవారైతే ఎక్కువసేపు మాట్లాడుతూ భోంచేయడం అంత శ్రేయస్కరం కాదు. వాళ్ళు భోంచేసిన తర్వాత ఏదైనా కూర్చొని మాట్లాడవచ్చు. అన్నం దగ్గర కూర్చొని ఎక్కువసేపు మాట్లాడడం అంత శ్రేయస్కరం కాదు. అలాగే కొంతమంది భోజనం పెట్టిన తర్వాత వాళ్ళ హస్బెండ్ని కానీ పిల్లల్ని కానీ ఎవరినైనా కానీ అన్నం పెట్టేస్తున్నాం భోంచేద్దు రండి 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 అని పిలుస్తారు. అది కరెక్ట్ కాదు. ఎప్పుడైనా సరే మనం భోజనానికి చేయడానికి వెళ్ళి అక్కడ కూర్చున్న తర్వాత భోజనం పెట్టాలి. అంటే మన ప్లేట్లో అన్నం పెట్టేసిన తర్వాత ఆడ పెట్టాక ఆ అన్నం మన కోసం ఎదురు చూడకూడదు, అది చాలా తప్పు. కనుక మీరు వెళ్ళి భోజనం చేసే ముందు ఆడ కూర్చున్న తర్వాత తీసుకొచ్చి అన్నం పెట్టాలి. అలాగే మనం భోజనం చేసే ప్లేటు చాలామందికి అంటే అది మా నాన్నగారిదనో తాతగారిదనో మా అవ్వదనో చాలా మా చిన్నప్పుడుదనో చాలా గుర్తులు ఉంటాయి. అది ఏదైనా కావచ్చు, వెండి పళ్ళెం కావచ్చు, బంగారు పళ్ళెం కావచ్చు, స్టీల్ ప్లేట్ కావచ్చు, ఇత్తడిది కావచ్చు, ఏమైనా కావచ్చు. మనం భుజించే ప్లేటు చాలా నీట్గా ఉండాలి. అది సొట్టలు పడి అంచులు పగిలి బాగా గీతలు పడి అలాంటి దాంట్లో భోంచేయడం అంత శ్రేయస్కరం కాదు. అలాగే మనం అంతా భోంచేసిన తర్వాత ఓ ముద్ద ఫస్ట్ ఓ ముద్ద తీసి మన ఇంట్లో కుక్కకో లేదంటే పెద్దవారికో ఓ ముద్ద పక్కన పెట్టి భోంచేయడంలో చాలా మంచిది. అలాగే మీరు భోంచేసేటప్పుడు వీలున్నంత వరకు తూర్పు అభిముఖంగా కూర్చొని భోంచేస్తే చాలా మంచిది. అలాగే ఫస్ట్ భోజనం పెట్టిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ఆ ఇంటి గృహలక్ష్మి కానీ అమ్మ కానీ ఎవరైనా కానీ ఫస్ట్ వాటర్ పెట్టిన తర్వాత ఆ పళ్ళెంలో అన్నం పెడితే మహా అద్భుతం. అలాగే మనం భోంచేయాలి అని అనుకున్నప్పుడు నేలపైన సాపేసుకొని మనం ఆసనం వేసుకొని కూర్చొని భోంచేస్తే మహా అద్భుతం. ఎవరికన్నా మోకాళ్ళు నొప్పులు కూర్చొని ఇబ్బందిగా ఉంది బయట ఉన్నాం అనుకున్న వాళ్ళు డైనింగ్ టేబుల్ మీద కూడా భోంచేయచ్చు, కానీ మంచం మీద కూర్చొని భోంచేయరాదు. కనుక మనం భోంచేసేటప్పుడు చాలా ప్రశాంతంగా పీస్ ఆఫ్ మైండ్తో ఉండి భోంచేస్తే మహా అద్భుతంగా ఉంటుంది. కృష్ణార్పణ.